Saaranga Channel వీక్షకులకి నా నమస్సులు. మనకందరికీ తెలుసు, శ్రీ పి శ్రీనివాస్ గౌడ్ అనువాద సాహితీవేత్తలు, కవులు, కథకులు, బహుముఖ ప్రజ్ఞాశాలి. వారి కవిత్వ సంపుటి ధైర్యవచనం. ఈ ధైర్యవచనం అనే కవిత్వ సంపుటి నుంచి మీకు ఇప్పుడు ఒక మంచి కవిత వినిపిస్తాను. కవితా శీర్షిక ఏమివ్వగలవు? ఇవ్వగలవా నువ్వు? ఇచ్చిన తర్వాత నీ లోపలి బోలుతనాన్ని జోలెలో పాటగా పాడుకోగలవా? ఇవ్వగలవా నువ్వు? ఇచ్చిన తరువాత నీ లోపలి హాయితనాన్ని దేనితోనైనా నింపగలవా? ఎక్కడివో పిలుపులు పలుకులు, ఎక్కడివో కాంక్షలు తృష్ణలు, నిలువనీయని నిప్పుల పూలు మనశ్శరీరాన పూస్తాయి. అప్పుడు అనుకుంటావు నువ్వెప్పుడో తీసుకున్నది ఇప్పుడు ఇవ్వాలని, ఏ ఇచ్చా లేకుండా ఇచ్చేయాలని. ఇచ్చేసాననుకుంటావు కానీ నిజానికి నువ్వు తీసుకుంటున్నానని తెలుసుకుంటావు. ఇవ్వడానికి తీసుకోవడానికి మధ్య నిర్మోహంగా నిర్మమకారంగా చేరుకోగలవా? నిరాకారంగా నిరామయంగా నిన్ను జోలెలో పాటల. ధన్యవాదాలు. కవిత చాలా బాగుంది కదండి. మీ రోహిణి వంజారి.